నమస్తే, మీ ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి. అసలు పాలకుర్తి నియోజకవర్గం తొర్రూరు పట్టణం లోపల ఏం జరుగుతూ ఉంది? తొర్రూరు నడిబొడ్డున వేలాది మంది పోలీసుతో ఆ పెరేడ్ లేంది. ఈ భయానిక వాతావరణం సృష్టించడం ఎందుకు? ప్రజాస్వామ్యయుతంగా అక్కడ మెజార్టీ సాధించినటువంటి 16 సీట్లకు గాను 9 సీట్లు బీఆర్ఎస్ పార్టీ సాధించింది. మున్సిపల్ చైర్మన్ పొజిషన్ అనేది బీఆర్ఎస్ పార్టీకి న్యాయబద్ధంగా రావాలి. దాన్ని ఆక్రమంగా బీఆర్ఎస్ పార్టీని అడ్డుకోవడం కోసం కడియం మన కావ్య గారికి ఆల్రెడీ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లో ఎక్స్ అఫీషియో మెంబర్గా ఉంది. ఆమెకి ఇక్కడ ఓటేసేట అధికారం లేదు. ఆక్రమ పద్ధతిలో ఆమెకు ఓటు హక్కు కల్పించేసి ఇవాళ ఒక అరాచకంగా అంటే ఆ యొక్క మున్సిపల్ పీఠాన్ని కాంగ్రెస్ పార్టీకి ఇవ్వడం కోసం పోలీసు వ్యవస్థను ఉపయోగించి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత దిగజారుతనానికి దిగజారడం ఏదైతే ఉందో ఇది ప్రజాస్వామ్యానికే ముప్పు. ఎందుకంటే ప్రజాస్వామ్యం ఈ ఓటింగ్ వ్యవస్థ ప్రజాస్వామ్యం మీద ప్రజలకు నమ్మకం కనుక సల్లగిలితే మళ్ళీ పాత రోజులు వస్తాయి. ఎక్స్ట్రీమిస్టులుగా మారేటువంటి ప్రమాదం ఉంది. అసలే అది ఉద్యమాల గడ్డ పాలకుర్తి ఏరియా. అక్కడ ఇప్పుడిప్పుడే ఒక మంచి వాతావరణం గత 10 ఏళ్ల కేసీఆర్ పాలన లోపల అభివృద్ధి ఫలాలు రావడంతో ప్రజలంతా కూడా అడవి బాట నుంచి బయటకు వచ్చేసి జనజీవన స్రవంతిలో కలిసేసి చాలామంది ఎక్స్ట్రీమిస్ట్ భావజాలం ఉన్న వాళ్ళంతా కూడా వచ్చేసి ప్రజాస్వామ్యయుతంలో మంచి ఎన్నికల్లో పాల్గొంటూ మంచిగా ఉన్నటువంటి వాతావరణాన్ని ఎక్కడి నుంచి దిగబడ్డదు ఆ ఖమ్మంలో పుట్టి 50 ఏళ్ల కింద అమెరికాలో చేరినటువంటి వ్యక్తి, భారత పౌరసత్వాన్ని వదులుకొని అమెరికా పౌరసత్వం తీసుకున్న వ్యక్తి, ఆ రాజేందర్ రెడ్డి గారిని అడ్డు పెట్టుకొని, రాజేందర్ రెడ్డి గారు అనేటువంటిది ఒక చర్లపాలు పుట్టాడు మా భర్త అని చెప్పేసి అదొక ఒక విషయాన్ని అడ్డు పెట్టుకొని అక్కడ దిగబడి ఈమెదో ఏదో మదర్ తెరిసా లెవెల్ అని పెద్ద చారిటీ వర్క్ చేస్తాను ఇక్కడ దిగబడి గత 2.5 ఏళ్ళ నుంచి ఏం చేసినావు అమ్మ ఝాన్సీ రెడ్డి? నువ్వు ఆడ ఏం డెవలప్మెంట్ చేసినావు? ఒక్క రూపాయి నీ జేబులకెళ్ళి తీసుకొచ్చి ఖర్చు పెట్టినావా? ఏదో స్కిల్ సెంటర్ అన్నావు, అదాన్ని ఇదన్నావు, మాయ మాటలు చెప్పినా మొత్తం కర్రుగాల్చి వాత పెట్టిరు. గుర్తూరు, చర్లపాలెం, నీ సొంతూరులోనే ఓడగొట్టిరు, అయినా బుద్ధి రాలే. తొర్రూరులో ఓడగొట్టిరు, అయినా బుద్ధి రాలే. ఇంకేదో పోలీసు వ్యవస్థను పెట్టుకొని రాజ్యం చేస్తామని చూస్తాను. ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారు. ఇప్పుడు కనుక అక్కడ ఇవాళ కనుక ఏదన్నా తీర్పు కనుక ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగే విధంగా తీర్పు వస్తే మాత్రం అక్కడ ప్రజలు మాత్రం సహించరు. అసలు అది ఉద్యమాల గడ్డ, అది పాలకుర్తి, తొర్రూరు అవన్నీ ఉద్యమాల గడ్డ, ప్రజలు సహించరు. ప్రజా తీర్పును మీరు ఈ పోలీసు వ్యవస్థను ఉపయోగించి మీరు దాన్ని అణిచివేయాలని చూస్తారా? ప్రజా తీర్పును మాఫీ చేయాలని చూస్తారా? ఇదా మీరు చేసే రాజకీయం? ఇట్లాంటి రాజకీయం చేయడం కోసం నువ్వు అమెరికా నుంచి దిగబడ్డావా అక్కడ? అసలు నీకు ఏం అవసరం? ఎస్పీ గారికి నేను విన్నవించుకుంటున్నా, ఒక విదేశీయురాలు అక్కడ కూర్చొని రాజ్యం చేస్తూ ఉంది. ఆమె మొత్తం పోలీసుల వ్యవస్థను మొత్తం మిస్యూజ్ చేస్తూ ఉంది. ఆమెను కాన్స్టిట్యున్సీ నుంచి వెళ్ళగొట్టండి అక్కడి నుంచి. అసలు ఆమెకి ఏం అవసరం భారత రాజకీయాల పట్ల? ఆమె ఎవరు అక్కడ? ఆమె విదేశీయురాలండి. పదే పదే చెప్తున్నాం, కాన్స్టిట్యూషన్ ప్రకారము విదేశీయులు వచ్చేసి మన దగ్గర పాలిటిక్స్ను చేయకూడదు, అదేవిధంగా శాంతి భద్రత విఘాతం కలిగించకూడదు. ఆమెను ఫస్ట్ కాన్స్టిట్యున్సీ నుంచి వెళ్ళగొట్టండి బయటికి.
ఇది ఇట్లాంటి రాజకీయం జరుగుతూ ఉంది తొర్రూరు పట్టణం లోపల. ప్రజలారా, ప్రజాస్వామ్యవాదులారా, దీన్ని ముక్తకంఠంతో మనం ఖండించాల్సిన అవసరం ఉంది. లేదంటే ప్రజాస్వామ్యానికే పెను విఘాతం కలుగుతుంది. రాబోయే రోజుల లోపల అరాచకం ప్రజ్వరిల్లుతుంది. ఇదన్నీ కంట్రోల్ కావాలంటే పోలీసులు కూడా సంయమనంతో సమన్యాయం పాటించాలి. ప్రతిపక్షము అధికార పక్షం అని చూడకుండా కూడా ఇద్దరికి సమన్యాయం పాటించే విధంగా అధికార పక్షానికి ఒత్తాసు పలకకుండా ఉండాలి. ఝాన్సీ రెడ్డి అనే ఒక వ్యక్తి అక్కడ ఒక శూర్పణఖలాగా ఆ యొక్క కాన్స్టిట్యున్సీలు అడుగుపెట్టి పాలకుర్తిని మొత్తం అరాచకం ప్రచురిల్లే విధంగా చేస్తూ ఉంది. ఆ ఎమ్మెల్యేని కూడా తన పని తను చేయకుండా ఏం అడ్డుపడతా ఉంది. అక్కడ మొత్తం ఆగం చేసేసింది, కాన్స్టిట్యున్సీ మొత్తం ఆగం చేసేసింది. ఇక్కడ ఆ పెద్ద మనిషిని రాజేందర్ రెడ్డి పేరును వాడుకుంటూ అక్కడికి వచ్చింది. ఆ రాజేందర్ రెడ్డి ఇక్కడ అమెరికాలో ఒంటరి చేసేసి కుటుంబాన్ని మొత్తం ఆగం చేసుకున్నది, వచ్చేసి కాన్స్టిట్యున్సీ ఆగం చేస్తూ ఉంది. ప్రజలారా గమనించండి. ఇక మీ ప్రజాస్వామ్యవాదులంతా కూడా ఈరోజు ఖండించాల్సిన అవసరం ఉంది. ఈ పోలీసు వ్యవస్థ ఏంది, సామరస్యంగా వాళ్లకు నచ్చిన విధంగా కౌన్సిలర్స్ లోపలికి పంపించేసి 9 మంది ఆల్రెడీ బీఆర్ఎస్ గెలిచారు, 7 కాంగ్రెస్ గెలిచారు, 2 మెజార్టీ ఉంది. ఈమె యశస్వి రెడ్డి ఓటేసినా కూడా 8-9 అవుతుంది. బీఆర్ఎస్ పార్టీకి న్యాయంగా రావాలి. రాకుండా చేస్తే ప్రజాస్వామ్యానికి విఘాతం మాత్రం కలుగుతుంది. జరిగేటువంటి పరిణామాలన్నింటి కూడా ఝాన్సీ రెడ్డి బాధ్యత వహించాల్సి ఉంటుంది. జై తెలంగాణ.